ఈ మధ్య నాకు బాగా పైత్యం ఎక్కువైపోతుంది.
ఓలి పాప, ఏటైపోయినది? ఏటట్లా ఫీల్ అయిపోతున్నావు ఏటి?
ఈ రోజైతే నిన్ను వండుదామని ఫిక్స్ అయిపోయి తెచ్చి కడిగేశాను. అయినా అవి ఇంకా మట్టి మట్టిగా ఉన్నాయి. అమ్మకు ఫోన్ చేసే ఎత్తలా, అత్తకు ఫోన్ చేసే ఎత్తలా.
ఏటేటి, వాళ్ళు ఫోన్ ఎత్తలేదని నీకు పైచి వచ్చేసిందా? ఓలోలు, బాగా చెప్పావులే.
చెప్పేదాకుంటావా?
నీకైనా
అయినా ఈ మధ్య బాగా మీ బావలా కంగారు ఎక్కువైపోతుంది.
అయన్నొద్దు, పాయింట్కి రా.
సర్లే సర్లే కానీ ఇంతకు అమ్మకి అత్తకి ఎందుకు ఫోన్ చేశానో చెప్తా కానీ విను. ఈ mushroom ఎలా క్లీన్ చేయాలో తెలియక అమ్మని అత్తని అడుగుదామని ఫోన్ చేశాను. వాళ్ళు ఎత్తకపోవడంతో youtube చూసి ఒక వీడియోని ఆదర్శంగా తీసి ఇలా పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టేసి ఇలా చెక్కు తీస్తున్నాను. ఈ చెక్కుతో పాటు కండ కూడా వచ్చేసింది.
ఈ.
ఇప్పుడు నా పరిస్థితి.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అందుకే అంటారు చెప్పెళ్ళాలి, చెప్పులేసుకుని వెళ్ళాలని. ముందు ఇంట్లో అడిగాకేగా చేయాల్సింది. అవును, ఇంటికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా?